జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి యుద్ధంలో అసూలు బాల్సినటువంటి అమరవీరులకు అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డిఏ కూటమి ఆధ్వర్యంలో ఇది కందికుంటూ ప్రసాద్ ఆధ్వర్యంలో జరగల ఎన్డిఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తీరంగా ర్యాలీలో ప్రతి కూడా మా పేరు పేరున నమస్కారాలు అదే రకంగా తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు టెండలో కూడా అని చెప్పి చెప్తున్నారు మనందరికి రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చి ఉన్నాం అనేక మార్లు పలుమార్లు మనం రోడ్డు ఎక్కుంటాం కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం ఒక తృప్తి అనేది ఖచ్చితంగా ఉదయం వింగా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నారు ఎందుకంటే ఇది జాతీయవాదం ఇది మన మీద దాడి యావత్ భారత జాతీయ జాతి దాడి మరొకసారి ఈ వేదిక మీద నుంచి వర్తలకు నాయకులకు వివిధ పార్టీలకు వండే హత్య చేస్తున్నాను మురుగి నాయకుని కేవలం అనంతపురం జిల్లాకు సత్యసాయి జిల్లాకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కో పరిమితం చేయొద్దండి ఈ ఈజ్ ఎ రియల్ హీరో నేషనల్ హీరో జాతీయ హీరో ఆయన ఆయన ఎవరు కూడా సహిత సవికారు మన భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు ప్రతి భారత జాతిలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించినవాడు వాడు చెప్పేసి అందరూ కూడా సహృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన బాధ చూడని పిలవాలని చెప్పేసి కూడా అందరిని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడ్డారు పోలీసులతో సహా ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈ రోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతి కూడా మేము పాకిస్తాన్లో తో లేం మేము భారతీయులం భారతదేశం మా మాతృభూమి జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం మా గర్వకారణం అని ఎలిగెట్టి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తున్నాం ఇదే స్ఫూర్తిని ఎప్పుడు దేశానికి జాతికి అవసరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగానే కదిరి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి బతుకుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వామి వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను ఇంతటి తృప్తి ఇరవై ఐదు రాజకీయాలు ఉన్నాం ఇంత ఇంతటి ఆలోచన కానీ తృప్తి గాని ఇంతటి కానీ ఇంత గుండెల్లో ప్రశాంతత గాని ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే వందే